హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము 50 ఏళ్లలో పెళ్ళానికి ప్రేమ లేఖ అనే స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. రాజీ, ఈ వయసులో నేను ప్రేమలేఖ రాయటం, నువ్వు అందుకొని చదవటం విచిత్రంగా ఉంది కదూ. మరేం చేస్తామోయ్, మనదేమో పెద్దలు కుదిర్చిన పెళ్ళి. ఇన్నాళ్ల జీవితంలో ప్రేమలేఖ రాయాలని అనిపించిన సిగ్గు బిడియంతో పని ఒత్తుళ్లతో కలం కాగితం మీద పెట్టలేకపోయాను. ఎప్పుడో ఒకసారి అది బాగుంది ఇది బాగుంది అని నిన్ను పొగడటం తప్ప కాగితం మీద మనసును పరచలేకపోయాను. పెళ్లిలో అప్పగింతలవ్వగానే పసుపు బట్టలతో మా ఇంటి గుమ్మం తొక్కి మమ్మల్ని నీ కలుపుగోలుతనంతో పనితనంతో నీ వాళ్ళని చేసుకున్నావు. ముఖ్యంగా నన్ను ఎంతలా అంటే మా ఇంట్లో పుట్టాల్సిన నువ్వు పొరపాటున మీ ఇంట్లో పుట్టావేమో అన్నంతగా. ఆడదానికి పుట్టింటి మీద ప్రేమ ఉండటం సహజం, కానీ నువ్వు లేకపోతే నేనెక్కడ ఇబ్బంది పడతానో అని పుట్టింటి ధ్యాస ఇంటి పేరుతో సహా పూర్తిగా వదిలేశావు. సుఖం సంగతేమో కానీ కష్టాల్లో మాత్రం నువ్వు తోడుగా లేకపోతే నేనేమైపోయేవాడినో తలుచుకుంటే ఇప్పటికీ గుండె జారిపోతుంది. ఇంటికి దీపం ఇల్లాలంటారు, అది నూటికి 100 రూపాయలు నిజం. నీ దీపకాజల్లోనే నేను పిల్లలం లక్ష్యాన్ని చేరుకోగలిగాం. అందరూ సంపాదన పరులైన భర్తలను మాత్రమే గౌరవిస్తారు, కానీ నిజానికి మొదట నమస్కారం మీ ఆడవాళ్ళకే చెందుతుంది. ఇల్లు గుట్టుగా సజావుగా నడుస్తుందంటే ఇంటి ఇల్లాలే కారణం. తెల్లవారుజామున లేచింది మొదలు తిరగలి రాయిలా తిరిగి తిరిగి మా అవసరాలు తీర్చకపోతే నా ఉద్యోగం, పిల్లల చదువుని సవ్యంగా సాగేవా ఏంటి? ప్రేమలేఖ అంటూ నీ మొగుడు సంసార రామాయణం రాస్తున్నాడు అనుకుంటున్నావా? వయసు అలా రాయించింది. ఎంతైనా కుర్ర వయసు కాదుగా చకచక అందమైన కవితలతో ఉత్తరం అదరగొట్టేయడానికి. మన పెళ్ళైన కొత్తలో నాకొచ్చిన మొదటి జీతంలో నీకు చిలకపచ్చ చీర కొనుక్కొచ్చాను, గుర్తుందా? నువ్వు పదే పదే దాన్ని చుట్టుకొని భుజం మీద జార్చుకొని ఎన్నోసార్లు అద్దంలో చూసుకుంటున్నావో నేను దాపునను చూసిన విషయం నీకు ఇప్పటిదాకా తెలియదు కదూ. అలాంటివి పంచుకోవడానికే ఈ ప్రేమ లేఖ. ఆ రోజు నాకెంత సంతోషం కలిగిందో చెప్పలేను. ఎందుకంటే అప్పటిదాకా నేను ఆడవాళ్లకు బట్టలు కొనలేదు. బట్టల విషయంలో వాళ్ళ అభిరుచులు, వాళ్ళ ఇష్టాలు ఎలా ఉంటాయో కూడా తెలియదు. పైగా నాకు అక్క చెల్లెలు కూడా లేరు. అయినా నేను తెచ్చింది నీకు నచ్చేసరికి నా మనసు ఎంతో సంతోషపడింది. తర్వాత చీర కట్టుకున్న నిన్ను చూసి ఇంద్రలోకం నుంచి జాలువారిన దేవకన్యవనుకున్నాను. నేను నగలు చీరలు కొనిపెట్టడం తప్ప నీకు నువ్వుగా అది కావాలి ఇది కావాలి అని ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు. భార్యలు ఇలా కూడా ఉంటారా అని నిన్ను చూస్తే అనిపిస్తుంది నాకు. నేను ఆఫీస్ పని మీద క్యాంపుకెళ్లే రోజులు వచ్చేదాకా బెంగ అనే పదానికి నాకు అర్థమే తెలియదు. ఆ రోజు నాకు ఇప్పటికీ గుర్తే. మన పెళ్ళై 9 నెలలు అనుకుంటా. నేను సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి మరుసటి రోజు అర్జెంటు పని మీద బెంగళూరు క్యాంప్ వెళ్ళాలని, తిరిగి రావటానికి వారం పడుతుందని చెప్పాను. అంతే, ఇప్పుడు వెలిగించిన మతాబులా వెలుగుతూ ఉండే నీ మొహం ఒక్కసారి ముడుచుకుపోయింది. ఆ రాత్రంతా నేను ఎంత సముదాయిస్తున్నా నువ్వు ఏడుస్తూనే ఉన్నావు. మరుసటి రోజు బెంగళూరు వెళ్ళిపోయాను. ఇప్పుడైతే సెల్ ఫోన్లలో మాట్లాడుకోవటం మామూలైంది. కానీ అప్పుడు మనిద్దరి మధ్య మాటలు కరువై ఎంతో బాధపడ్డాం. వారం రోజుల తర్వాత ఇంటికొచ్చి గేట్ తీసిన నన్ను చూసి నువ్వు కన్నీళ్లతో చుట్టుకుపోయి ఎంతకీ వదలలేదు. రాత్రంతా మధురానుభూతులను మనసు నిండా పేర్చుకుంటూనే ఉన్నాను. మరుసటి రోజు నేను ఆఫీసు కూడా వెళ్ళలేకపోయాను. అప్పుడే కాదు, ఇప్పటికీ అది తడి ఆరని మధుర జ్ఞాపకంలా నా మనసులో ఉండిపోయింది. ఒకసారి నేను ఆఫీస్ నుంచి ఇంటికొస్తుంటే ఎవరిదో కారు గుద్దేసింది. అది విన్న నీ హృదయం బద్దలయ్యింది. పెద్ద ప్రమాదం జరగలేదు, కానీ హాస్పిటల్లో 2 రోజులుండాల్సి వచ్చింది. కంటికి రెప్పలా చిన్న పిల్లవాడిలా చూసుకున్నావు. నువ్వు కడుపుతో ఉన్నప్పుడు కూడా 9వ నెల దాకా పుట్టింటి వాళ్ళు పురిటికి పిలుస్తున్నా కాదని నాతోటి ఉండి వేరెవ్వరు చేసిన వంట నాకు నచ్చదని, ఇంటి పని చేసుకోలేనని, ఓపిక లేకపోయినా నాకు చేసి పెట్టిన నీ ఔదార్యానికి అప్పుడు ఇప్పుడు చేతులెత్తి దండం పెట్టాల్సిందే. నీకు 2 డెలివరీలకు నువ్వేమైపోతావోనని నేనెంతగానో కంగారు పడ్డానో, కుంగిపోయానో మొత్తానికి దేవుడు చల్లగా చూశాడు. పండంటి పిల్లల్ని ఇచ్చాడు. వాళ్ళని నేను పని ఒత్తిడిలో పట్టించుకోకపోయినా చక్కగా తీర్చిదిద్దావు. వాళ్ళలో అమ్మా నాన్నల పట్ల గౌరవం ఉట్టిపడేలా చేశావు. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగరీత్యా విదేశాలలో ఉన్నా మనిద్దరి కోసం తల్లడిల్లిపోతుంటారు. మనకు కాస్త నలతగా ఉంటే చాలు, ఇక వాళ్ళ నుంచి ఆందోళనతో ఒకటే ఫోన్లు వచ్చి చూస్తామని అడగటం. ఎంతమందికి ఉంటారు చెప్పు ఇలాంటి రత్నంలాంటి పిల్లలు? దీనికి కారణం నువ్వు కాదా? మనసులో ఎన్నో ఊహలు నీ గురించే మెదులుతున్నాయి. అవన్నీ ఒక కాగితంలో పెట్టలేను. నా మనసు అక్షరాల్లో కొంత కనిపిస్తుంది. వాక్యాల మధ్య ఉన్న ఖాళీల్లో మరెంతో అర్థమవుతుంది. ప్రారంభించడం మాత్రం ప్రేమ లేఖని ప్రారంభించిన, కానీ ఇది నీ పట్ల నేను వ్యక్తం చేసే కృతజ్ఞత లేఖగానే మారిపోయింది. బాధ్యతలతో కూడిన ప్రేమ లేఖ ఇలాగే ఉంటుందేమో మరి. నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకోలేకపోయినా నా వల్ల నీ కంట నీరు కారకుండా, మనసు గాయపడకుండా చూసుకునే ప్రయత్నం చేశాను. ఎంతవరకు నిన్ను బాగా చూసుకోవటంలో విజయం సాధించానో నువ్వే చెప్పాలి. ఇక నేనెంత చేసినా నీ ఓపిక శ్రద్ధల ముందు మాత్రం తక్కువే అని చెప్పొచ్చు. ఐదవతనంతో భర్త చేతుల్లో పోవాలని స్త్రీలందరూ కోరుకుంటారు. దయచేసి నువ్వు అలా కోరుకోకు. ఎందుకంటే నువ్వు లేకపోతే నేను జీవోత్సవాన్ని. ఎంతమంది ఉన్నా, ఎన్ని సంపదలు ఉన్నా నేను నేనుగా ఉండలేను. నేను ముందెళ్ళి ఆ భగవంతుని నీకు అఖండ పుణ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటాను. ఈ ఒక్క విషయంలో నాకు వ్యతిరేకించిన దయచేసి సహకరించు. ఏంటి కళ్ళు తుడుచుకుంటున్నావా పిచ్చిదానా? నీలాంటి భార్య దొరికినందుకు నా జీవితం పరిపూర్ణమయ్యింది. మీ భార్యల్లాగా నేను వ్రతాలు చేయలేదు, నోములు నోచలేదు, కానీ ప్రతిక్షణం నువ్వే నా భార్యవు కావాలని భగవంతుణ్ణి మౌన ప్రార్థనలు చేశాను. నాకు తెలుసు ఆయన నాకు వరమిస్తాడని, అలాగే నిన్ను చల్లగా చూస్తాడని. ప్రతి జన్మలో నువ్వే నా భార్యగా రావాలని కోరుకుంటూ ఇట్లు నీ ప్రియమైన భర్త.
ఇలాంటి మరిన్ని మంచి స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.